భూమిని నమ్మి అప్పులు తెచ్చి, వడ్డీలకు తెచ్చి, విత్తనాలు తెచ్చి ఆ భూమిని నమ్ముకొని దాంట్లో గింజలు నాటుతాడు. భూమిని నమ్మి ఒక్క ఇత్తనము భూమిలో నాటితే ఒక ఇత్తనానికి ఎన్ని గింజలు వస్తాయి చెప్పండి? ఒక ఇత్తనానికి వరి ఎన్ని గింజలు వస్తుంది? దాదాపు నూట యాభై ఇత్తనాలు వస్తాయి, లేదా రెండు వందలు, లేకపోతే ఒకదానికే ఒక ఆరు వందలు ఏడు వందలు రావచ్చు. ఒక ఇత్తనము భూమిని నమ్మి ఆ రైతు భూమిలో నాటితే నమ్ముకున్న వాడిని వ్యర్థపరచకూడదని ఆ భూమి తిరిగి వాడికి తిరిగి నూరంతల పంటిస్తే, ఆ భూమిని నమ్ముకున్నవాడు దాని మీద సంతోషాన్ని అనుభవిస్తే, మరి ఆ భూమినే ఇచ్చిన దేవుణ్ణి మనం నమ్మితే మనకి ఎంత పంట ఇయ్యాలైనా? ఆమెన్. అర్థమవుతుందా? భూమిని నమ్మాడు కాబట్టి భూమి తిరిగి మరలా పంట ఇచ్చింది. ఒక్క విత్తనం నాటితే వెయ్యి విత్తనాలు.